బానే ఉన్నది.
పెద్దది ఆనైందా? పెద్ద జాతరే.
ఇక్కడ జోడేసుకు తిరగాలి కదా, జోడొద్దు అంటున్నాడు.
గుడి ఉందని మళ్ళీ అటు వెళ్తే వాళ్ళు వద్దంటారని.
ఆహా. 30 వేసి అంట అన్ని.
నువ్వు కూడా ఎత్తుకుంటావు అట్లా?
ఆడు ఎంతున్నాడు, ఆడ కూర్చోబెట్టుకున్నాడు. చిన్నపిల్లడు ఆడు. చిన్నపిల్లలు అంటే కూర్చోబెట్టుకున్నా పర్లేదు.
మా ఊర్లో తిరునాళ్ళు అన్నట్టుంది జనాలు. వినాయక చవితికి కూడా ఇంతమంది జనాలు ఇప్పుడే చూస్తున్నాను నేను.
హైదరాబాద్ లో అందుకే బాగా జరుగుతుందంట.
ఇది ఫేమస్ బాగా.
అదే వినాయక చవితికి ఇంతమంది ఇప్పుడే చూస్తున్నాను.
Balapur Ganesh అంటే చాలా ఫేమస్ అన్నమాట.
మాకు ఇట్లా తిరునాళ్ళకి చేస్తారు ఎక్కువ.
అవును
ఇన్ని అంగడులు పెట్టి అవన్నీ.
దాత ఇటు మళ్ళీ ఆగమయ్యాను అనుకో, ఫోన్లు కూడా లేవు కరెక్ట్గా. ఇలా మా అత్త మా మిస్సెస్ ఇద్దరం కలిసి అంటే షూటింగ్ మళ్ళీ ఫీల్ అయిపోయి వేరేలాగా అనుకోకండి. Balapur Ganesh ఎక్కువ పెక్కువ పెక్కువ lakshmamma
వేరే వాళ్ళతో చెప్పేస్తుంది.
మా దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి. lakshmamma మొక్కు, ఈడ పైన మొక్కు.
అలాగే.
మొక్కవా
అయ్యో మనసులో అనుకుంటున్నారండి.
మనసులో అనుకుంటావా?
మనసులో చేతులు పెడితేనే దన్నమా. ఇదిగో ఓ చేత్తో చీర, ఓ చేత్తో ఫోను.
సో ఫ్రెండ్స్, ఇవాళ మా అత్త బాలాపూర్ గణేషునికి వచ్చినాము, దర్శనంకి వెళ్తున్నాము. నా భార్యనేమో మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుంది. ఆతృత ఎక్కువ ఉంది దేవుణ్ణి చూడాలి తొందరగా పోవాలని.
అవును.
కానీ ఇక చూడు మా అత్త నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది. మరీ టూ మచ్ అసలు. కొత్త పిల్లంగా అని చెప్పి తీసుకొస్తే ఇట్లా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఎంత న్యాయం ఫ్రెండ్స్ ఇది, అన్యాయం ఇది. సేవ అంట చేసుకోవాలంట మనం ముందుకు పోయి. మొత్తం ఫుల్ రష్ ఉంది, పోనిస్తలేరు. కానీ అయినా ట్రై చేద్దాం. నొక్కొని వెళ్ళిపోతున్నావు నువ్వు బాగానే. మా అత్తని పట్టుకోర్రా, మీ అమ్మని పట్టుకో.
ఈ చీర చీర గుర్తు, నువ్వు గుర్తు అక్కర్లేదు.
గ్రీన్ గ్రీన్
కలర్ఫుల్ గా ఉంటుంది. అబ్బో
అత్త ఏమైంది అత్త? పుచ్చుకుంటున్నాయా?
గుచ్చిపోతున్నాయండి బాబు. అవును మరి మీకేం.
ముసలిదానికి గుచ్చుకోబోతున్నాయి అంట కాళ్ళకు, అందుకే చెప్పులు వేసుకోమంటే ఏం లేదు.
మరే
అత్త నీకు అట్లాంటి మన్మడు కావాలా?
సేమ్ అలాగే నీ కొడుకే.
మీ ఉడితే అలాగే ఉంటది.
అంతే అంటావా? కొడతారంటావా?
చేసుకున్నాక మరి పుట్టరా ఇవి ఇలాగా నీలాగే ఉంటది అది కూడా.
దుబ్బు దుబ్బుకు టుంబు టుంబు.
వైట్.
సో మొత్తానికైతే Balapur Ganesh కి వచ్చినాం ఫ్రెండ్స్, కొత్త పెళ్ళాంతో.
ఇంత క్రౌడ్ లో లోపలికి వెళ్ళాలనుకుంటామా?
వెళ్ళాలి దేవుడి దగ్గరికి, తప్పదు.
ఎలాగైనా దర్శనం చేసుకునే బయటికి రావాలి.
ఎందుకంటే మళ్ళీ
చూసారా, నన్ను వదిలేశారు వాళ్ళిద్దరూ.
అయ్యో ఏమైందిరా?
చూడండి ఎలా మాట్లాడేసుకుంటున్నారు. అవ్వ
దాగో ఏడుంది దా. అయ్యో అయ్యో పిసికేసింది.
రాయి ఉంది ఇక్కడ అమ్మ, రాయి చూసుకో.
మిమ్మల్ని చూస్తున్నది అది.
మాకు కూడా కొడతాడని అలా. జై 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 మోరియా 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 జై జై.
దయచేసి ముందర నడవండి, ఎవరు కూడా లైన్లో నిలబడద్దు, ఫోటోలు దింపొద్దు. లైన్లో నడవాలి, ముందర నడవాలి. మొబైల్ ఫోన్ జేబులో పెట్టుకోండి, ఫస్ట్ మొబైల్ ఫోన్ జేబులో పెట్టుకోండి. నడవాలి, ముందర నడవండి. ఎవరు కూడా లైన్లో ఫోన్లు వాడద్దు, నడవాలి, ముందర నడవాలి. క్యూ లైన్లో ఎవరు కూడా నిల్చోవద్దు, దయచేసి ముందర నడవండి. క్యూ లైన్లో ఎవరు కూడా నిలబడద్దు. ముందర చాలా మంది భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు, నడవండి, ముందర నడవండి.
క్యూ లైన్లో ఎవరు నిలబడొద్దు, గాలి దగ్గరండి.
అంతే.
అత్త లైన్లో నిలబడొద్దంట. ఏమైంది అత్త, కింద చూసుకుంటున్నావు?
దయచేసి ముందర నడవాలి, ఎవరు కూడా నిల్చోవద్దు.
అరే లెఫ్ట్ సైడ్ పోతున్నారు అందరు. అత్త మనం ఎట్లా పోదాం? లెఫ్ట్ పోదామా?
దయచేసి మీ చెప్పులు లోపలికి ఎవరు కూడా వేసుకొని రావద్దు.
చీర లాగేశారు.
మీ యొక్క చెప్పులు ఎవరు కూడా లోపలికి వేసుకొని రావద్దు. మీ వాహనంలో వస్తే మీ చెప్పులు విడిచిరండి. దయచేసి లోపల చెప్పులు దయచేసి ముందు కొనసాగాలి. ఎవరు కూడా నేర్చుకోవద్దు, ఒకరినొకరు నేర్చుకోవద్దు. చిన్నపిల్లలు మనం జాగ్రత్త, ఒకరినొకరు నేర్చుకోకండి. దయచేసి ముందు సాగాలి, ఎవరు కూడా నెట్టుకోవద్దు. నడవండి, నిదానంగా ముందు నడవండి. చిన్నపిల్లలు జాగ్రత్త అండి, ఎవరి పిల్లలు వారే బాధ్యత. పిల్లలు తక్కువ జాగ్రత్త.
ఫైనల్ గా అయితే టెంపుల్ ముందు వరకు అయితే వచ్చాము. టెంపుల్
సో ఫ్రెండ్స్ చూసిరు కదా బాలాపూర్ గణేశుడు.
ముందు నడవాలి,
సో బాలాపూర్ గణేశుని దగ్గరికి వచ్చినాము.
నడవండి అన్న పిల్లలు ముందుకు నడవండి.
సో
ఎవరు కూడా
Balapur Ganesh
మా అక్కని తీసుకొని వచ్చిన బాలాపూర్ గణేశుని చూస్తా అంటే
మొబైల్ ఫోన్స్ వాడద్దు, నడవండి. దయచేసి క్యూ లైన్లో ఎవరు కూడా మొబైల్ ఫోన్స్ వాడకూడదు,
గణేష్ దగ్గరికి వెళ్తే మొత్తం
మామూలుగా లేదు.
అవండి అల్లుడు ఇప్పుడు ఎక్కడ మారిపోతాడో.
నడవాలి.
గణేశుడు అయితే మామూలుగా ఉండదు లోపల, తెలుసు కదా మీకు. సో ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్తున్నాం. లోపల సెట్టింగ్ చూడుర్రి, మామూలుగా ఉండదు. సో
దయచేసి మీ చెప్పులు కూడా వాహనాల వద్ద ఇడిచి మనం చేస్తున్నాము. ఇక్కడ చెప్పల్ స్టాండ్ లేదు, దయచేసి అర్థం చేసుకోండి. మీ చెప్పులు వాహనాల వద్ద ఇడిచిరండి. మీ వాహనాలు కూడా ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయకండి. పార్కింగ్ లాట్స్ ఏర్పాటు చేయబడ్డాయి, అక్కడనే పార్క్ చేయండి. ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయకండి. దయచేసి ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేసి దయచేసి ఇబ్బంది పాలు చేయకండి. దయచేసి సహకరించాలి, పోలీసు వారికి సహకరించాలి. దయచేసి లోపల ఉన్న వాళ్ళు ఫోటోలు దిగరాదు, నడవాలి, బయటికి నడవాలి. ఇక్కడ ఎవరున్నా సరే ఫోటోలు దిగరాదు. బాబు, ఏ బాబు, నడవండి, బయటికి నడవండి. దయచేసి నడవాలి, ముందు నడవాలి. మొబైల్ ఫోన్ చేతులు పెట్టుకొని నడవండి. క్యూ లైన్లో ఎవరు రావద్దు, నడవాలి, ముందు నడవాలి. ఇక్కడ చాలా భక్తులు ఉన్నారు, చాలా మంది భక్తులు వెయిట్ చేస్తా ఉన్నారు దర్శనం కోసం. నడవండి, ముందు నడవండి.
వ్యూ అయితే మామూలుగా లేదు, భలే ఉంది. మా అత్త అయితే ఆగమైపోతుంది, వచ్చినాక చూద్దాం ఒకసారి అన్న వీడియోలు తీసుకుంటున్నట్టు.
దయచేసి మొబైల్ ఫోన్ జేబులో పెట్టుకొని
సో చాలా మంది ఫ్యాన్స్ గుర్తుపడతారు. సో చూడు మొత్తము,
ఫోన్ లోపల పెట్టకపోతే దొబ్బుతా అంటున్నారు, అయినా మేము ఫోన్ పట్టుకొని వీడియో చేస్తాం.
ఎందుకంటే మా అత్త కోసం తీస్తున్నాము వీడియో. సో ఏమనంటే నా మీద వాడు ఏడుస్తుంది.
వినాయకుడి దగ్గరికి వచ్చేసాం.
ఇప్పుడు మా భార్య చూసి ఫుల్ ఖుషి అయిపోతుంది.
దయచేసి మొబైల్ ఫోన్ జేబులో పెట్టుకొని ముందు దర్శనం చేసుకోవడం ముందు కొనసాగండి. ఎవరు నిలబడద్దు లైన్లో.
ఫ్రెండ్స్, మా అత్తని చూడరు, ఎప్పుడెప్పుడు చూడాలా దేవుడిని.
దయచేసి నడవండి, ముందుకు నడవండి. ఒకరినొకరు నెట్టుకోవద్దు. మీ పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి. మీ పిల్లల్ని,
నేను కూతురు
మీ వస్తువులు కూడా జాగ్రత్తగా చూసుకోండి.
తీసుకొని వచ్చింది మా
యాక్టింగ్ లో
నేను ఎందుకు చెప్తావు?
వాళ్ళకి తెలియదు కదా.
యాక్టింగ్ లో మాత్రమే మా హస్బెండ్ మా అత్త, వీళ్ళు మా హస్బెండ్ కాదు మా అత్త కాదు, ఓకేనా?
నా కూతురు కాదు. యాక్టింగ్ యాక్టింగ్ అంటే చాలు.
మా అత్త కాదు అట్లా అన్నాను నేను, మా అత్తనే.
మేమిద్దరం ఓకే, పర్వాలేదు. వీళ్ళకి మరి పంగాలు.
వీళ్ళే వచ్చి పోతుంటారు వీళ్ళు. సో మొత్తానికి అయితే లోపలికి వచ్చినాం ఫ్రెండ్స్. మా అత్త అయితే ఫుల్ ఖుషి అయిపోతుంది ఇప్పుడు Balapur Ganesh చూసి.
ఎందుకు ఎన్నో వీడియో తీసుకుని ఛార్జింగ్ లేదు.
హాయ్ అంటే చెప్పు.
దయచేసి
సంవత్సరం నీ దగ్గర రావాలి, మంచిగా వీడియోలు తీయాలి, సక్సెస్ అవ్వాలి, మంచిగా ముందుకు వెళ్ళాలి. మా అత్త మంచి మొక్క అత్త, మనం మళ్ళా మళ్ళా రావాలి, ప్రతి సంవత్సరం రావాలి, మంచి వీడియోలు చేయాలి. మా భార్య చూడు, మా భార్య మొత్తం కింద నుంచి మీ దాకా తీస్తుంది వినాయకుడిని.
నీకు లాభం రావాలి.
కాపాడు తండ్రి, తండ్రి. అత్త ప్రసాదం ఇస్తారు తినత్త. ఫ్రెండ్స్ ఇప్పుడు బయటకు వచ్చినాం, ఇప్పుడే దర్శనం అయిపోయింది.
ఏ ప్రసాదం?
మా అత్తకు ప్రసాదం ఇప్పిద్దాం, ఆకలి అవుతుందంట. అగో నూకుతూరు మా అత్త నూకురే, నూకకురే మా అత్తని. రామా మా అత్తని కూడా చూస్తలేరు. మెల్లగా మెల్లగా మెల్లగా, అడ్డం పోతే ఇట్నే ఉంటది. మెల్లగా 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 అటు ఇటు చేసి మొత్తానికి అయితే తీసుకుంటుంది.
అయ్యయ్యయ్యయ్య.
అయ్యో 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 అయ్యో, మెల్లగా మెల్లగా మెల్లగా.
ఎదురు వచ్చేస్తున్నారు.
ప్రసాదం కోసం
అమ్మయ్య దొరికింది, దొరికిందమ్మా, దొరికింది.
ఫ్రెండ్స్ చూసారు కదా.
నరేందట ఎదురుకి.
సో మొత్తానికైతే ప్రసాదం దొరికింది.
ప్రసాదం కోసం మనం చేసుకున్నాం.
అంతే కదా మరి.
బాగుంది. మా పెండ్లం ఎందుకు లావైందో తెలుసా? అవి ఎట్లా తింటుంది చూసినావు, అట్లా తినడం వల్ల లావైంది ఫ్రెండ్స్.
ఇలానే తినండి మంచిగా ఉంటుంది.
చూశారు కదా, కష్టపడి సంపాదించుకున్నాం ప్రసాదాన్ని.
దేవుడి గుళ్ళోకి వచ్చి మొక్కామా అన్నది పాయింట్ కాదు, ప్రసాదం చేతికొచ్చి తిన్నామా లేదా అన్నదే పాయింట్.
బాగుంది,
పాయింట్ అది. అత్త ఎట్లుంది ప్రసాదము?
బాగుంది. మీకు చాలా తక్కువ వచ్చినట్టుందండి.
మామూలుగా ఇచ్చాను నేను. పర్లేదు చాలు నాకు.
నా అబ్బాయి
ఇచ్చా నేను ఇచ్చా. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే దర్శనం అయిపోయింది, ప్రసాదం కూడా తీసుకున్నాము. కొత్త జెండాతోనే ఇప్పుడు మా అత్త మమ్మల్ని ఆశీర్వదిస్తుంది. కాళ్ళు పట్టుకోవాలా ఏంది ఇప్పుడు మనం ఏమన్నా?
అత్త రాముడిని ఎప్పుడన్నా చూసినావా? అగో
బాగుంది.
ఇట్టుంటాడు ఫ్రెండ్స్. మా అత్త చూడు, రాముని చూడలే అంటే ఎప్పుడు చూస్తా ఇప్పుడు.
బాగుంది.
చూడు ఇగో ఇట్లుంటాడు రాముడు అంటే ఇట్లుంటాడు.
మీలాగా.
దా ఇడికి దా, ఫోటో తీద్దాం దా, ఇడికి రా. ఇటు వచ్చేయి. అగో మా అత్త మా భార్యతోని మొత్తం రాము
దయచేసి ముందర కొనసాగండి. భక్తులు ఎలాంటి ఇబ్బంది పడవద్దు, నడవండి, ముందు నడవండి.
చాలా చాలా సంతోషం.
ప్రసాదం కూడా దొరికింది మా అత్తకు. అగో తింటుంది రెండు చేతులతోని.
దయచేసి ముందర కొనసాగండి, ఎవరు కూడా నిల్చోవద్దు.
ఇంతమంది జనంలో
మా భార్యకైతే మొత్తం అయిపోయింది.
క్యూ లైన్ లో ఎవరు కూడా నిల్చోవద్దు, నడవండి.
ఓకే,
ఫుల్ గా వచ్చాము, దర్శనం చేసుకున్నాము, తిన్నాము, ఫుల్ హ్యాపీ.
అది Full happy.
అంతే.
మా ఇద్దరు అత్త, నీ కూతురు హ్యాపీయా?
కూతురు నాపై
ఎప్పుడు చూడలేదంట, ఫస్ట్ టైం అంట.
నా ఫస్ట్ టైం.
అల్లుడితో వస్తే ఇట్లా ఉంటుంది మరి.
నేను రెండోసారి.
ఎవరు తీసుకొచ్చారు అత్త ఫస్ట్?
మీరే, మీ అల్లుడే అల్లుడే.
మా అత్త మళ్ళీ మంచిది, నేనే తీసుకొచ్చిన అని చెప్పింది, మళ్ళీ నేను కాదంటది.
రియల్గా ఎప్పుడు కూడా నన్ను ఇలా మంచి మంచి ప్రోగ్రాంలకు తీసుకోవాలి.
చూపిస్తా, మంచోని కదా అత్త నేను.
దయచేసి మీ చెప్పులు మీ వాహనంలో ఉంటే ఇడిచిరండి.
సో ఫ్రెండ్స్, ఇది Balapur Ganesh దగ్గరకు వచ్చి ఇవాళ దర్శనం చేసుకున్నాము,
ఇక్కడ స్థలం లేదు మీ చెప్పులు ఇడవడానికి. మీ వాహనంలో ఉంటే ఇడిచిరండి. మీ వాహనంలో ఉంటే మీ చెప్పులు విడిచిరండి.
మీరు కూడా ఇంకా ఎవరైనా రాకుండా ఉంటే వెంటనే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి.
ప్రసాదం కూడా తిన్నాం.
ఇంకో 2 డేస్ లో నిమజ్జనం అయిపోతుంది.
అది లేని వేళల మా వీడియో చూడండి, మంచి వ్యూ అయితే మీకు చూపించినాం ఎట్లుంటుందో. మస్తు హ్యాపీగా ఉంది దర్శనం, చాలా పెద్దగా ఉంది లోపల. ఇట్లా కళ్ళు మూసి తెరుస్తుంటే అబ్బా మైండ్ బ్లోయింగ్. ఎట్లా అనిపించింది
విగ్రహం అయితే ఫుల్ హైలైట్ అసలు,
కదా.
తీసుకో.
చాలా బాగుంది.
అయ్యో.
కానీ ఇక్కడ లడ్డు తింటే తొందరగా పిల్లలు పుడతారంట.
దయచేసి మొబైల్ ఫోన్స్ కిందకి పెట్టండి. మీ యొక్క మొబైల్ ఫోన్స్ కిందకి పెట్టండి.
మీరు కూడా
సో ఫ్రెండ్స్
నడవండి, ముందర నడవండి.
ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారు? వెంటనే గుడికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని వచ్చేసేయండి.
మీ యొక్క మొబైల్ ఫోన్స్ కిందకి పెట్టి ముందర కొనసాగండి. మొబైల్ ఫోన్స్ వాడద్దు లోపల.
వచ్చేసేయండి అది.
నడవండి, ముందర నడవండి.
రైట్ ఫ్రెండ్స్, బాయ్.
దర్శనం చేసుకున్నాం, నిదానంగా ముందర నడవండి.
రండి.
ఎవరు కూడా నిలబడద్దు క్యూ లైన్ లో. నడవండి, ముందర నడవండి. లైన్లో నిలబడద్దు, లైన్లో ఆగద్దు. క్యూ లైన్ లో ఎవరు కూడా నిలబడద్దు. నడవాలి, ముందర నడవాలి. క్యూ లైన్ లో ఎవరు కూడా నిలబడద్దు. జై బోలో గణేష భగవాన్.